Um, uh, Dushyanth uh, ఈ సినిమాతో డెబ్యూ చేస్తున్నారు. Welcome to Tollywood. చాలా ప్రామిసింగ్ ఫ్యూచర్ ఉంది. He's done a fantastic work and it was lovely working with him. And special mention, తనకి కూడా తెలుగు రాదు, కానీ చాలా టైం నుంచి ప్రాక్టీస్ చేసుకుని తెలుగు నేర్చుకున్నారు మీ ముందు మాట్లాడడానికి అండ్ మీ ముందు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి. సో మీ అందరి సపోర్ట్ తనకి కూడా కావాలి.
మా హీరోయిన్ ఆషిక గారు, వాళ్ళు కూడా, వాళ్ళు మేము ఇద్దరూ ఒకే ఊరు నుంచి వచ్చాము. And I'm very proud of what she has achieved. వాళ్ళు ఇక్కడ కూడా తెలుగులో she she's a very big star, కన్నడలో చాలా పెద్ద స్టారు, కానీ ఇక్కడ తెలుగులో కూడా ఇక్కడ వచ్చి అక్కడ తమిళ్లో కూడా పని చేసి she starting to she starting to make a name here as well. Coming from my town, very proud of what she has achieved. అంటే ఒక ఆ, మూడు ల- మూడు భాషలో నైన్టీన్ ఫిల్మ్స్ చేశారు వాళ్ళు. ట్వంటీయత్ ఫిలిం ఆషిక గారికి ట్వంటీయత్ ఫిలిం గత వైభవ. నేను ఒక మాట ఆ, ఆ, ఇస్తాను, మీరు నేను నేను ఒక ప్రామిస్ ఇస్తాను. ఏమంటే వాళ్ళ నైంటీ నైన్టీన్ ఫిలిమ్స్లో ఏం పర్ఫార్మెన్స్ చేశారో అదన్నీ బీట్ చేసి వాళ్ళ కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ గత వైభవాలో చేశారు ఆషిక. వాళ్ళకి నే- నేను యాక్చువల్లీ వాళ్ళతో పని చేసి I'm very happy to have worked with her in my very first film.